హలో ఫ్రెండ్స్, నేను మీ నరేష్. ఈ వీడియోలో మనం ఈ ప్లాస్టర్ ఉంది కదా, ఈ టేప్ అనేది మనం నార్మల్గా అయితే కరెంట్ వైర్కి చుట్టడానికి అయితే ఉపయోగిస్తాం. ఇప్పుడు ఈ టేప్ అనేది ఎంత పొడవు ఉంటుందని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అది ఎలాగంటే ఈ టేప్ని మొత్తం ఓపెన్ చేసి అయితే ఈ రోడ్ కనిపిస్తుంది కదా, ఈ రోడ్ మీద అయితే మొత్తం మనం అయితే వేద్దాం. అప్పుడు ఇది ఎంత దూరం వస్తుందో మనం ఈ వీడియో అయితే తెలుసుకుందాం. మీరు కనుక వీడియో లైక్ చేయండి, వీడియో లైక్ చేయండి, అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీరమ్మ, స్లో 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 స్లో.
చూడండి ఫ్రెండ్స్, అది ఎంత వచ్చిందో. నేను చాలా దూరం వస్తా అనుకున్నాను, ఇది 2 మీటర్లు కూడా రాలేదు, మీటర్న్నర అయితే వచ్చేసింది. చూడండి ఇది ఎంత వచ్చిందో టేప్. చూసారు కదా, మనం ఇది ఎంత తీసుకున్నాం టేప్?
10 rupees.
10 rupees tape తీసుకున్నాం కదా ప్లాస్టర్. ఈ 10 రూపీస్ ప్లాస్టర్ ఎంత వచ్చిందో చూడండి మీరు, ఎన్ని ఫీట్లు వచ్చిందో చూద్దాం. 1 1 2 3 4 5 6 7, 7 ఫీట్స్ వచ్చింది ఫ్రెండ్స్. 7 ఫీట్లు మాత్రమే వచ్చింది టేప్. చూసారు కదా, మనకి ఈ వీడియోలో తెలిసింది. ఇక 10 రూపీస్ టేప్లో ప్లాస్టర్లో మనకి ఎంత వస్తుందో మనం వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక వీడియో లైక్ చేయండి, మీరు కనుక వీడియో లైక్ చేయనట్లయితే వీడియో లైక్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.